Hello guys, welcome back to my channel. ఈ వీడియోలో అయితే బంజారాలో క్లాత్ అవుట్ సైడ్ని ఎలా కవర్ చేస్తారో చూపిస్తున్నాను. అలాగే కనిపిస్తున్న వైట్ థ్రెడ్ డిజైన్ ఎలా కుట్టాలి అనేది చూపిస్తున్నాను. మా బంజారాలో అయితే ఆ స్టిచ్చింగ్ని క్లాత్ కార్నర్లో కవర్ చేసి కుట్టడాన్ని అయితే ఖిలన్ అంటారు. ఈ డిజైన్ దేనిపైన అయినా వేసుకోవచ్చు అవుట్లైన్స్ కవర్ చేయడానికి. దీన్ని మెయిన్గా కసోటియాకి యూజ్ చేస్తారు. కసోటియా బంజారాలో అయితే చాలా ఫేమస్. బంజారా డ్రెస్కి సంబంధించిన అవుట్లైన్స్ మొత్తం ఈ కుట్టుతోనే కవర్ చేస్తారు. ఇప్పుడు నేను చూపిస్తున్న కుట్టు అయితే మెయిన్ కసోటియాకి ఆ క్లాత్ ఎలా కుట్టాలి, ఆ థ్రెడ్తోని డిజైన్ ఎలా వేయాలి అనేది చూపిస్తున్నాను. ముందుగా మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే subscribe చేసుకోండి. ముందుగా అయితే క్లాత్ తీసుకోవాలి. ఆ క్లాత్ అయితే చాలా మందంగా ఉండాలి. ఆ స్కూల్ డ్రెస్ ప్యాంట్ క్లాత్ ఉంటుంది కదా, ఆ టైప్ క్లాత్ ఉంటే బాగుంటుంది. బయట కూడా దొరుకుతుంది క్లాత్ అనేది. ఆ క్లాత్ ఎంత మందంగా ఉంటే అంత బాగా వస్తుంది. ఎందుకంటే అది మళ్ళీ మళ్ళీ కుట్టము కాబట్టి, ఒకేసారి కుడతాం కాబట్టి క్లాత్ అనేది చాలా మందంగా ఉండేటట్లు చూసుకోవాలి. క్లాత్ని అలా ఫోల్డ్ చేసి stitch చేసుకోవాలి. ఆ తర్వాత stitch చేసుకున్న తర్వాత మనము చెయ్యికి కసోటే వేసుకుంటాం కాబట్టి చేతులు ఎంత సైజులో ఉంటుందో అంత సైజ్ తీసుకోవాలి. క్లాత్ వెడల్పు అనేది 1.5 ఇంచులు అయితే తీసుకోవాలి. 1.5 ఇంచ్ ఎందుకు అంటున్నా అంటే ఎక్కువ వెడల్పు ఉంటే అంత బాగోదు. యాక్చువల్గా అయితే అది 1 ఇంచే పెట్టాలి. 1.5 ఇంచ్ ఎందుకు పెట్టానంటే ఆ వైట్ థ్రెడ్తోని కుట్టు వేస్తాం కదా, అదే హాఫ్ ఇంచ్ అటు ఇటు కవర్ అయిపోతుంది. అందుకనే క్లాత్ వెడల్పు అనేది 1.5 ఇంచులు అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా ఆ వైట్ థ్రెడ్ ఉంటుంది కదా, అది చాలా గట్టిగా ఉండాలి. ఎంత లాగినా కూడా అసలు తెగకూడదు. ఎంత గట్టిగా ఉంటే ఆ థ్రెడ్ అంత బాగుంటుంది. ఎందుకంటే మనం కుట్టు వేసేటప్పుడు ఆ థ్రెడ్ అనేది తెగకుండా ఉండాలి. ఆ దారంతో కుట్టు వేసేటప్పుడు మనం లాగినప్పుడు అసలు తెగకూడదు. అందుకే చాలా గట్టిగా ఉండాలి. మనం పూలమాల అల్లుతాం కదా, ఆ థ్రెడ్ కాకుండా దాంట్లోనే కొంచెం క్వాలిటీది ఎక్కువ మందం ఉన్నది తీసుకోండి. ఆ థ్రెడ్ అయితే చాలా బాగుంటుంది. ఎంత లాగినా కూడా అసలు తెగదు.
సో ఆ థ్రెడ్ అయినా తీసుకోవచ్చు. లేకపోతే ఆ థ్రెడ్ లేకపోతే ఉలన్ టైప్లో ఉన్న సన్న దారం ఉంటుంది, ఆ దారమైనా తీసుకోవచ్చు. మనం వేరే డ్రెస్కి కానీ దేనికైనా కానీ వేరే దానిపైన ఈ థ్రెడ్ డిజైన్ వేయాలంటే నార్మల్ దారం ఉన్నా సరిపోతుంది. నేనైతే ఇక్కడ కసోటియాకి యూజ్ చేస్తున్నాను కాబట్టి నేనైతే ఈ వైట్ థ్రెడ్ అనేది తీసుకుంటున్నాను. ఈ దారం అయితే చాలా గట్టిగా ఉంటుంది, అందుకనే ఈ దారం అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు డ్రెస్కి అనుకోండి, లేకపోతే దేనిపైన అవుట్లైన్స్, క్లాత్ అవుట్లైన్స్ కవర్ చేయడానికి ఈ స్టిచ్చింగ్ వేసుకోవాలి అంటే నార్మల్ థ్రెడ్ అయినా సరిపోతుంది. లేకపోతే మగ్గానికి మనం ఉలన్ టైప్లో దారం యూస్ చేస్తాం కదా, ఆ థ్రెడ్తోనైనా డిజైన్ వేసుకోవచ్చు. వైట్ థ్రెడ్ అనే కాదు, కలర్ థ్రెడ్తో కూడా వేసుకోవచ్చు. అంటే మనం దేనిపైన వేస్తున్నామో దాన్ని బట్టి అయితే ఆ దారంతోనైతే ఇలా డిజైన్ వేసుకోవచ్చు. ఇప్పుడు ముందుగా ఆ వైట్ థ్రెడ్ తీసుకొని సూదిలో 1 లేయర్ దారం తీసుకోవాలి. అంటే 1 లేయర్ అంటే అది కొంచెం లావుగా ఉంటుంది కాబట్టి 1 లేయర్ సరిపోతుంది. ఒకవేళ నార్మల్ మిషన్ కుట్టే దారం అయితే ఒక 4 లేయర్స్ అయినా తీసుకోవాలి, అప్పుడే నీట్గా ఫినిషింగ్ వస్తుంది. నార్మల్ దారం 4 లేయర్స్ ఎందుకు అంటున్నా అంటే అది చాలా సన్నగా ఉంటుంది, మనం అది ఆ థ్రెడ్ డిజైన్ వేసినా కూడా అసలు కనిపించదు కాబట్టి. సో ఈ థ్రెడ్ అయితే చాలా లావుగా ఉంది కాబట్టి నేనైతే 1 లేయర్ తీసుకుంటున్నాను. ఒకవేళ మీరు నార్మల్ థ్రెడ్తో అయినా ఉలన్తో అయినా వేసుకుంటే అది సన్నగా ఉంటుంది కాబట్టి 4 లేయర్ అయినా తీసుకోవాలి. అయితేనే ఆ థ్రెడ్తోనే డిజైన్ వేసేటప్పుడు ఆ డిజైన్ అయితే నీట్గా ఫినిషింగ్ వస్తుంది కాబట్టి మీరు ఇష్టం వచ్చిన థ్రెడ్తోనైనా డిజైన్ వేసుకోవచ్చు. ఇప్పుడైతే ఒక లేయర్ సూదిలో ఎక్కించుకున్న తర్వాత ఆ క్లాత్ కార్నర్ నుంచి వీడియోలో చూపించినట్లు ఆ వైట్ థ్రెడ్తోనే డిజైన్ వేసుకోవాలి. మనం ఒకేసారి చూస్తే అసలు రాదు. నేను కూడా ఇప్పుడిప్పుడే నేర్చుకున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమవుతుంది. స్కిప్ చేయడం వల్ల ఆ వీడియో అనేది ఫాస్ట్గా అయిపోతుంది. మధ్య మధ్యలో ఎలా stitch చేస్తున్నామో మీకు అర్థం కాదు కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలో కుట్టు ఎలా వేస్తున్నామో అలాగే చూసి వేసుకోండి ఆ డిజైన్ అనేది. స్టార్టింగ్లో నేర్చుకునేటప్పుడు ఆ డిజైన్ ఎలా వేస్తున్నామో అనేది అస్సలు అర్థం కాదు, చాలా కన్ఫ్యూజ్ అయిపోతాము. సో వీడియోని జాగ్రత్తగా చూసి కుట్టు వేసుకోండి. మేము బంజారాలో అయితే 2 సూదుల డిజైన్ అని అంటాము. ఒక సూది డిజైన్ కూడా ఉంటుంది. అంటే ఒక సూది డిజైన్ అంటే ఆ పైన 2 లేయర్స్ లాగా కనపడుతుంది కదా వైట్ థ్రెడ్ డిజైన్ అనేది, అది ఒకటే లేయర్లోకి వస్తుంది. 2 సూదుల డిజైన్ అంటే సేమ్ ఇప్పుడు నేను చూపిస్తున్నది అది 2 సూదుల డిజైన్ కాబట్టి ఒక సూదుల డిజైన్ అయితే ఒకటే లేయర్ వస్తుంది, 2 సూదుల డిజైన్ అయితే 2 లేయర్స్ వస్తాయి.
నేను చూపిస్తున్నది మాత్రం రెండు సూదుల డిజైన్. సో ఇది వేసేటప్పుడు ఎక్కువ థ్రెడ్ అనేది లాగకూడదు, అలాగే ఎక్కువ లూజ్ కూడా చేయకూడదు. ఈ వీడియోని అయితే ఎండ్ వరకు చూడండి. మీరు అనుకోవచ్చు దానికి బదులుగా మిషన్ పైన ఆ క్లాత్ అనేది కవర్ చేసుకోవచ్చు అని. బంజారాలో అయితే మొత్తం హ్యాండ్తోనే stitching వేస్తారు కాబట్టి ఆ క్లాత్ అనేది కూడా హ్యాండ్తోనే ఇలా డిజైన్ వేసుకుంటాము. బంజారా డ్రెస్ ఏదైనా కుట్టాలంటే దాని వెనకాల చాలా కష్టం ఉంటుంది. అలాగే ఒక డ్రెస్ కుట్టాలంటే ఒక 2 మంత్స్ వరకు అయినా పడుతుంది. 2 మంత్స్ అని ఎందుకంటున్నా అంటే మొత్తం హ్యాండ్తోనే stitching వేయాలి కాబట్టి మిర్రర్ డిజైన్ కానీ ఇట్లా అవుట్లైన్స్ థ్రెడ్ డిజైన్ కానీ అంతా హ్యాండ్తోనే వేయాలి. అందుకే బంజారా డ్రెస్ అనేది బయట అయితే చాలా కాస్ట్లీగా ఉంటుంది, ఎక్కువ డబ్బులు పెట్టాల్సి వస్తుంది. అందుకే అదే మనం ఇంట్లోనే నేర్చుకొని చేసుకుంటే మనకు కూడా వచ్చినట్లు ఉంటుంది, అలాగే బయట కొనకుండా డబ్బులు సేవ్ చేసుకుంటాం. మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే subscribe చేసుకోండి. ఇంకా మీకు బంజారా డ్రెస్కి సంబంధించిన ఏ వీడియో కావాలన్నా కామెంట్ చేయండి, వీలైతే తప్పకుండా పెడతాను. ఇప్పుడు మనం stitch వేస్తున్నాం కదా, ఆ క్లాత్ అనేది మందంగా ఉండాలి కానీ మరీ లావుగా ఉండొద్దు, మనం stitch వేయడానికి కొంచెం కష్టమైపోతుంది. అలాగే మనము క్లాత్ మడత వేసేటప్పుడు ఒక 2 లేయర్స్ ఉంటే సరిపోతుంది. మళ్ళీ దాంట్లో వేరే క్లాత్ పెట్టి stitch చేస్తే మనం కుట్టడానికి అస్సలు వీలు కాదు, చాలా గట్టిగా అయిపోతుంది ఆ క్లాత్ అనేది. సూది అనేది అసలు ఆ క్లాత్లో వెళ్ళదు. కాబట్టి అంత మందంగా కాకుండా అంత లూజ్గా కాకుండా కొంచెం మందంగా ఉండేటట్లు చూసుకోండి. మనం క్లాత్ stitch చేసేటప్పుడు ఆ కుట్టు అనేది కార్నర్కి కుట్టుకోవాలి, మిషన్ కుట్టు అనేది. ఎందుకంటే మిడిల్లో కుట్టుకుంటే అంత బాగోద్దు. యాక్చువల్గా ఈ stitch వేస్తున్నది, ఆ వైట్ థ్రెడ్ డిజైన్ వేస్తున్నది ఆ మిషన్ కుట్టు కవర్ చేయడానికి. అలా సేమ్ కుట్టు సేమ్ డిజైన్ అనేది రెండు చేతులకు క్లాత్ అలా stitch చేసి వేసుకోవాలి. నేనైతే ఒక హ్యాండ్కి stitch చేసి చూపిస్తున్నాను. సేమ్ ఇదే విధంగా నేను ఎలా అయితే స్టార్టింగ్ నుంచి stitch చేశానో అదే విధంగా రెండో చేతికి కూడా stitch చేసుకోవాలి. ఎందుకంటే మనం కసోటియాకి stitch చేస్తున్నాం కాబట్టి రెండు చేతులకు అయితే కసోటియా వేసుకుంటాము. కసోటియా ఏంటి, కసోటియా ఎలా చేస్తారు అనేది నేను ఒక లాంగ్ వీడియో త్వరలోనే పెడతాను. మీకు కావాలంటే కామెంట్ చేయండి, ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా పెడతాను.
అలాగే మీకు కసోటియా అనేది రెండు విధాలుగా ఉంటుంది. ఒకటి గవ్వలతో చేస్తారు, ఒకటి పూసలతో చేస్తారు. మీకు ఏ వీడియో కావాలో కామెంట్ చేయండి. అంటే గవ్వలతోని కసోటియా కావాలా లేకపోతే పూసలతోటి కసోటియా, అది ఒకటి ఉంటుంది. రెండిట్లో ఏది కావాలో కామెంట్ చేయండి. చూడండి, కుట్టు అనేది ఎంత బాగా వస్తుందో. మీకు నేను చెప్పే విధానం అర్థమైందే అనుకుంటున్నాను. నేనైతే చాలా బాగా క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. మీకు వీడియోలో చూస్తేనే అర్థమవుతుంది ఆ కుట్టు ఎలా వేస్తున్నాం అనేది. సో మీరు గమనించి చూస్తే మీకే అర్థమవుతుంది. మీకు వీడియో నచ్చిందే అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే subscribe చేసుకోండి. ఎందుకంటే నేను ఏ వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో మెసేజ్ వస్తుంది కాబట్టి నా వీడియోని ఎప్పటికప్పుడు చూసుకోవచ్చు. Thank you for watching.